నమస్తే welcome back to Surat Bombay discount store so Surat వాళ్ళ షాపు గుంటూరులో ఓపెన్ అయిపోయిందండి మీకోసం ఫుల్ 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 రకరకాల మోడల్స్ వెరైటీస్తో సో ఇప్పుడైతే మనం ఫెస్టివల్ కలెక్షన్ అనేది చూడబోతున్నాం సో ఇప్పటివరకు ఎన్నో రకాల వీడియోస్ మీకు అందిస్తూనే ఉన్నాను కదా ఈ రోజు మాత్రం వీడియో చాలా స్పెషల్గా ఉంటుంది so festival interest festival mood అయితే మీకు తెచ్చేస్తుంది సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉండబోతుంది అనేది నా మాటలే కాదు మన చేతల్లో చూసేద్దాం సో ఈరోజు ఫస్ట్ బెస్ట్ కలెక్షన్ ఓపెన్ చేస్తున్నానండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్లో నేనైతే మీకు అందించబోతున్నాను సో మరి వీడియో చూస్తున్నారు కొంతమంది డౌట్ ఉంటుంది సో వీడియో చూపిస్తున్నారు ఈ డిజైన్స్ ఉన్నాయి ఉన్నాయి మరి కొనాలంటే ఎట్లాగా షాప్కి వెళ్ళాలంటే ఎట్లాగా అని సో అవన్నీ కూడా మీకు వీడియోలో వివరంగా చెప్తానండి సో మన షాప్ అడ్రస్ వచ్చేసరికి ఎక్కడుంది మరి సూరత్ వాళ్ళ షాప్ అంటున్నారు సూరత్ వెళ్ళాలా సో అవసరం లేదండి సో మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం షాప్ అడ్రస్ అయితే అందరికీ అర్థమైంది కదా సిటీ మార్కెట్ గుంటూరులో ఉంటుందండి సిటీ మార్కెట్లో ఉంటుంది సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారా సో ఇలాంటి మరి కొత్త కొత్త వెరైటీస్ చూడాలంటే ఎట్లాగా సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా సో చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది లైనింగ్ వస్తాయండి కంప్లీట్గా స- మొత్తం టాప్ అంతా కూడా ఫుల్ లైనింగ్తో వస్తాయి ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ వర్క్ చూద్దాం ఫ్రంట్ పార్ట్ వర్క్ చూపించండి నిదానంగా చూపించమ్మా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా వర్క్ చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ప్లస్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది సో మళ్ళీ టాప్ అంతా కూడా ఇట్లా బుటీ వర్క్ వస్తుంది ఇది వర్క్ అండి కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వస్తుంది సో ఒకసారి మనం ప్యాంట్ చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది ప్యాంట్ చూద్దాము సో ప్యాంట్ చూడండి సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్లో సూపర్ ప్రైసే కాదండి మీకు ఎక్కడా దొరకని ఒక సూపర్ ప్రైస్లో ఇస్తా so party wear showroom collection కూడా మన సూరత్ షాప్ గుంటూరులో స్టార్ట్ అయిపోయింది సో కంప్లీట్గా షోరూమ్ కలెక్షన్ అందిస్తానండి బయట మీరు హోల్సేల్ కొనాలన్నా కూడా వెయ్యి రూపాయల పైన కొనే టాప్స్ మన దగ్గర ఏడు వందల ఎనిమిది వందల రూపాయలకి అందించేస్తాను సో అది నేను చెప్పడం కాదు ఇప్పుడు మీరే చూస్తారు కల్లారా మీరే తెలుసుకుంటారు చూడండి దుప్పట్ట దుప్పట్టా కూడా చూసారు కదా ఫుల్ జరీ దుప్పట్టా వస్తుందండి మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది చూడండి కంప్లీట్గా ఫుల్ జరీ వస్తుంది మొత్తం జరీ వస్తుంది మళ్ళీ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుందండి చాలా స్పెషల్గా ఉంటుంది దుప్పట్టా కూడా సో మరి ఈ ఐటమ్ వచ్చేసరికి ఏం సైజెస్లో అవైలబుల్గా ఉంది సో దుప్పట్టా కూడా చూస్తున్నారు కదా ఎల్ అవైలబుల్ ఉంది ఎక్స్ అవైలబుల్ ఉంది డబల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉంది L XL double XL available ఉందండి ఈ సెట్ వచ్చేసరికి మనం ఇస్తున్న price just seven forty nine rupees మాత్రమే సో విన్నారు కదా జస్ట్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే కొంచెం జాగ్రత్తగా వినండి జాగ్రత్తగా చూడండి మనం చెప్పే ప్రైసెస్ మనం ఇచ్చే డిజైన్స్ సో ఛాలెంజింగ్ ప్రైసెస్ మీకు ఎక్కడా దొరకవండి ఈ మార్కెట్లో ఈ ప్రైసెస్ సో ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను just seven forty nine rupees మాత్రమే సో చూస్తున్నారు కదా ఇంకా చాలా చాలా స్పెషల్స్ ఉన్నాయి చూసేద్దాం మరొక అద్భుతంతో మీ ముందుకు వచ్చేసాను టాప్ అంతా కూడా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. షోరూమ్కి వెళ్ళినా కూడా మీరు రిటైల్లో కొనాలన్నా కూడా దొరకదు. కానీ చాలా మంది తిడుతున్నారు, ఇలాంటి టాప్స్ చూపిస్తున్నా ఉన్నా అందమైన టాప్స్ మైండ్ పోతుంది, మతిపోతుంది, సూపర్ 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 అని కామెంట్లు పెడుతున్నారు. కాకపోతే మాకు సింగిల్ ఇవ్వము కదా అని తిడుతున్నారు. సో బేసిక్ మన షాప్ వచ్చేసి కంప్లీట్గా హోల్సేల్, అంటే అమ్ముకునే వాళ్ళకి మాత్రమే మన షాప్. ఒక ఆమె అయితే మరి డైరెక్ట్గా చెప్తుంది, అమ్ముకునే వాళ్ళకేగా పైన రాయి, మేము చూడం రిటైల్ వాళ్ళు అంటున్నారు. అప్పుడప్పుడు ఇస్తాలే బుజ్జి రిటైల్ వీడియో కూడా. సో ఫస్ట్ అయితే ఇది సీజన్ ఉంది కాబట్టి కొంచెం అమ్ముకునే వాళ్ళని కాస్త అమ్ముకొనియండి, ఒక రూపాయి సంపాదించుకొనియండి వాళ్ళని. సో రిటైల్ వీడియో కూడా కంపల్సరీగా దీంట్లో అందిస్తాం మీకు. కొంచెం టైం ఇవ్వండి, నేను ఒక కొంచెం గ్యాప్ చూసుకొని రిటైల్ వీడియో కూడా చేసేస్తా. ఓకేనా, క్లియరా? సో ఇప్పుడైతే మనం అమ్ముకునే వాళ్ళ సెక్షన్లో ఉన్నాం కదా, అమ్ముకునే వాళ్ళకి మనం ఇది ఏం రేట్ ఇస్తున్నాం ఏంటనే చూద్దాం. సో చూడండి, ఐటమ్ వచ్చేసరికి మొత్తం వీనెక్, మొత్తం టాప్ అంతా కూడా స్పెషల్ వర్క్. బార్డర్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ ఇచ్చాడు. మళ్ళీ చెప్తున్నామండి, తప్పు మాది కాదు, మీరు ఆర్డర్గా లేటుగా ఆర్డర్ లేటుగా ప్లేస్ చేస్తే. సో అదే అదే చెప్తున్నాను. ఇది ప్యాంట్, ప్యాంట్ కూడా చూడండి, బాటమ్ కూడా స్పెషల్ వర్క్ వచ్చింది. ఇప్పుడు దుప్పట్టా ఓపెన్ చేస్తున్నా, దుప్పట్టా కూడా మళ్ళీ వర్క్ ఇచ్చాడండి, దుప్పట్టా కూడా స్పెషల్ వర్క్ ఇచ్చాడు. సో చాలా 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 స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. చూడండి మొత్తం కూడా ఎంత స్పెషల్గా దుప్పట్టా ఉందంటే ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి ఎంత పెద్ద దుప్పటాస్ వస్తున్నాయో. మళ్ళీ కూడా చూడండి దుప్పట్టా కూడా క్లియర్గా చూపించమ్మా. సో చాలా స్పెషల్గా ఉంటుందండి ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మనం ఇస్తున్న ప్రైస్ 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 రేటు చెప్పు రేటు చెప్పు రేటు చెప్పు అంటున్నారు కదా, రేటు కూడా చెప్పేస్తున్నా, సెవెన్ ఫోర్ నైన్. సో విన్నారు కదా మనం చెప్పిన ప్రైస్. ఇంతవరకు మీరు ఎక్కడ వినని ప్రైస్, ఎక్కడ చూడని డిజైన్స్ అందిస్తున్నా మీకు జస్ట్ ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదా ఎంత హెవీ వర్క్ ఉందో, ఇంత హెవీ వర్క్, చున్నీకి వర్క్, బాటమ్కి work, just seven forty nine. M L X L double X L four సైజెస్లో available ఉందండి. ఇది సెట్ వైజే తీసుకోవాలి, సింగిల్ మాత్రం అసలు ఇవ్వము. కంపల్సరీగా సెట్ వైజ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇవే కాదండి, ఇంకా అద్భుతాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు బాగా డిమాండ్ దేనికి ఉంది, హాఫ్ వైట్కి వైట్కి. సో హాఫ్ వైట్ వైట్లో కానీ శారీస్ కానీ టాప్స్ కానీ త్రీ పీస్ సెట్స్ కానీ ప్రతిదీ ఇప్పుడు డిమాండ్గానే ఉంటుంది. సో మీకు ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇది ఒకసారి మీకు కంప్లీట్గా ఓపెన్ చేస్తాను. దీని స్పెషల్స్ ఏంటో చెప్తాను. ఎంతకన్నా ముందుగా షాప్ ఎక్కడ ఉంది, మీ అందరికీ అందుబాటులో ఉంది, గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. మన డైలీ అప్డేట్స్ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అప్డేట్స్ చూడొచ్చు. షాప్ కూడా కంపల్సరీగా విజిట్ చేయండి, full of stock, full of models, full of varieties. మీకు మళ్ళీ చెప్తున్నాను, అసలు నా దగ్గర దొరికే డిజైన్స్ మోడల్స్ మీకు ఎక్కడా దొరకవు. అది మనం చెప్పడం కాదు, మీరు ఆల్రెడీ చూస్తున్నారు. డిజైన్స్ దొరకవు, మనం ఇచ్చే ప్రైసెస్ కూడా దొరకవు. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఎక్కువ ప్రిఫరెన్స్ నేను నేను చెప్పేది ఏంటంటే ఎక్కువ శాతం షాప్కే రండి, షాప్కి రండి, చూడండి, కొనండి, లాభం పొందండి. సో ఆన్లైన్లో దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అనుకుంటే ఇప్పుడు సీజన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ఈ ఒక్క సండే వదిలేయండి, నెక్స్ట్ సండే నుంచి షాప్ కూడా మీకోసం ఓపెన్ చేస్తున్నాను. సో చూద్దాము అది కూడా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ ఒక్క సండే మాత్రం క్లోజ్ ఉంటుందండి, నెక్స్ట్ సండే నుంచి ప్లాన్ చేస్తున్నాను. అది కూడా మీకు ఒక వన్ వీక్ నుంచి నేను కంపల్సరీగా మీకు ఇంటిమేషన్ ఇస్తాను. సో చూడండి టాప్ వర్క్ చూడండి ఎంత స్పెషల్గా ఉందో.
టాప్ వర్క్ వచ్చి స్ప్రింగ్ వర్క్ బీడ్స్ వర్క్ మొత్తం కూడా మళ్ళీ మోతీ వర్క్ స్టోన్ వర్క్ బాబా సూపర్ స్పెషల్గా డిజైన్ చేశాడు ఇప్పుడు మీరు చూసే టాప్స్ అన్ని కూడా కంప్లీట్ విత్ లైనింగ్ ఫుల్ వస్తుంది ఫుల్ విత్ లైనింగ్ వస్తుందండి సో ప్యాంట్ కూడా చూస్తున్నారు ఇప్పుడు ఒకసారి మనం దుప్పట్టా వాచ్ చేద్దాం దుప్పట్టా దుప్పట్టా కూడా ఎంత స్పెషల్గా ఉంటుందో ఒకసారి ఇప్పుడు అంతా మెయిన్ అంతా దుప్పట్టా మీద నడుస్తుందండి చూడండి దుప్పట్టా డిజిటల్ చందేరి దుప్పట్టా అండి ఐటమ్ వచ్చేసరికి డిజిటల్ అక్కడ ఫ్లవర్ మ్యాచింగ్ చూపించాము మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది డిజిటల్ చందేరి దుప్పట్టా అండి మొత్తం కూడా మళ్ళీ బోర్డర్ అంతా కూడా జరీ ఉంటుంది చాలా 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 స్పెషల్గా ఉంటుందండి ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఇవే కాదండి మన దగ్గర వంద రూపాయల నుంచి టాప్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కాకపోతే ఇప్పుడు మ్యారేజ్ ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి అంత అప్డేట్ అప్డేట్ మోడల్స్ ఇచ్చేస్తున్నా సో మన దగ్గర డైలీ అప్డేట్స్ మోడల్స్ వస్తూనే ఉంటాయి hundred one fifty one thirty one forty నుంచి two hundred two fifty two eighty two sixty అలా three four five six seven eight nine ten hundred ఇలా థౌజండ్ రూపీస్ దాకా మన దగ్గర అయితే టాప్స్ అయితే దొరుకుతాయి చక్కగా స్టోర్ విజిట్ చేయండి ఇప్పుడు థౌజండ్ పైన కూడా ఉన్నాయి సో అవి కూడా చూద్దాం మనం ఇది వచ్చేసి M L XL double XL so నాలుగు సైజెస్లో అవైలబుల్ ఉంది జస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే సో ఇవన్నీ సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలండి సింగిల్స్ అనేది మనం ఇవ్వము వన్ ఆర్ టూ పీసెస్ కూడా ఇవ్వము చక్కగా స్టోర్ విజిట్ చేయండి చక్కగా ఇంకా మోడల్స్ చూసుకోవచ్చు సో మీరు చూస్తుంది seven eight seven double nine మనం చెప్పింది ఇది వచ్చేసి seven double nine just seven double nine rupees మాత్రమే నెక్స్ట్ మరొక డిజైన్ ఉందండి అదే ప్రైస్లో చూద్దాం ఇది వర్క్ ఇంకా బాగుంది అది వైట్ కాబట్టి వదలద్దండి ఇప్పుడు బాగా సీజన్ ఉంది వైట్స్ దొరకటమే కష్టం ఓ ఇది ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి స్ప్రింగ్ వర్క్ జర్దోసి వర్క్ మోతీ work beads work stone work ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది వచ్చేసరికి కంప్లీట్గా టాప్ అంతా వరకు ఫుల్ లెంత్ వస్తుందండి లైనింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అసలు చాలా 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 సో ఇవే చెప్తున్నాను ఇలాంటి కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్లో ఉంటుంది ఇంకా అప్డేట్స్ చూడాలి మిస్ అవ్వకూడదు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఈ ఐటమ్ ఇవే కాదండి మన దగ్గర వచ్చేసి చెప్పా కదా డైలీ వేర్ టాప్సే కదా చీరలు లంగాలు జాకెట్లు ఫాల్స్ లైనింగ్స్ జాకెట్లు రకరకాల మోడల్స్ టవల్స్ లుంగీలు నైటీలు డబల్ ఎక్స్ఎల్ నైటీలు త్రిబుల్ ఎక్స్ఎల్ నైటీలు ఫుల్ హ్యాండ్స్ నైటీలు నెక్స్ట్ అవే కాకుండా క్యాట్లాగ్ చీరలు పట్టు చీరలు ఫ్యాన్సీ చీరలు లంగావోని సెట్స్లో అయితే అబ్బబ్బా మీరు ఎప్పుడు చూడని రకాల వెరైటీస్ కూడా మన దగ్గర ఉంటాయి సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫాలో అవ్వండి మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి ఇది ఇంకా స్పెషల్గా ఇచ్చాడు ఇది వచ్చి కొంచెం కంప్లీట్గా జూట్ వర్క్ ఇచ్చాడు దుప్పట్టా మొత్తం జూట్ వర్క్ ఇచ్చాడు కంప్లీట్గా సో ఒకసారి నిదానంగా చూపించండి ఫ్లవర్ మ్యాచింగ్ ఉంది కంప్లీట్గా జూట్ వర్క్ ఉంది చాలా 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 డిఫరెంట్గా మళ్ళీ ఇన్నర్ కూడా సెల్ఫ్ డిజైన్ ఉంది సో చాలా స్పెషల్గా ఉందండి ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు జస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే M L XL double XL just seven ninety nine వింటున్నారు కదా prices just seven ninety nine ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమేజింగ్ ప్రైసెస్ ఏనండి, అస్సలు మిస్ చేసేది. అమ్ముకునే వాళ్ళు మాత్రం చాలా స్పెషల్గా ఉంటాయి. ఇంకా ఉన్నాయి అప్డేట్స్. అద్భుతమైనది ఓపెన్ చేస్తున్నాను జస్ట్ సెవెన్ డబల్ నైన్లో. సో ఈ ప్రైసెస్ మాత్రం దొరకవండి. ప్రైసెస్ ఓకే వదిలేసేయండి, అది దొరకవు. నేను చెప్పేది ఏంటంటే డిజైన్స్ కూడా ముఖ్యమే. ప్రైస్ ఎంత ముఖ్యమో డిజైన్ కూడా. మీకు నచ్చని డిజైన్, పాత డిజైన్ తక్కువ రేటుకి ఇస్తే కొంటారా? కొనరు కదా. సో అప్డేట్ డిజైన్ ఇవ్వాలి, మళ్ళీ ప్రైస్ తక్కువకి ఇవ్వాలా. ఇంతకన్నా ముఖ్యమైనది ఒకటి ఉంది, ఏంటి అనుకుంటున్నారా? క్వాలిటీ ఇవ్వాలా. సో క్వాలిటీ, ప్రైస్, డిజైన్స్ మూడు ఒకే చోట దొరుకుతాయి మన Surat Bombay discount store, Guntur city మార్కెట్లో. సో ఖచ్చితంగా స్టోరే విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ దొరికేస్తాయి. సో దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే ఇది ఫెస్టివల్ సీజన్ ఉందండి, ప్లీజ్ అండి షాప్కి రండి. చాలా రకాల వెరైటీస్ ఉంటాయి, మీకు కళ్ళతో చూసుకోవచ్చు, మనసుకు నచ్చినవి కొనుక్కోవచ్చు. సో ఒకవేళ దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే అది మీ చాయిస్, మీ ఇష్టం, నేను ఒత్తిడి చేయనండి. ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి నెక్ పార్ట్ వర్క్ అంతా కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. అదే కాదండి, దీనికి హ్యాండ్స్ కూడా ఇలా గోటాపతి ప్యాచ్ వస్తుంది. నెక్స్ట్ బార్డర్ చూడండి, బార్డర్ కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేశాడు, మంచిగా ఐటము. దీని చున్నీ చూసే ముందు ఫ్యాంట్ చూడండి, ఫ్యాంట్ కూడా వర్క్. జస్ట్ ఏడు వందల తొంభై తొమ్మిదేనండి. ఇది ఎంత హెవీ జార్జెట్ దుప్పట్టా వస్తుందంటే చూడండి, ఎంత హెవీ జార్జెట్ దుప్పట్టా వస్తుందంటే మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది దుప్పట్టా వచ్చేసరికి. సో చెప్తున్నాను, ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ కావాలంటే మీరైతే స్టోర్కి రావాలా, ఆన్లైన్లో బుక్ చేయాలా. తప్పు మాది కాదు, మీరు లేటుగా ఆర్డర్ పెడితే. సో చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయే కలెక్షన్ అండి, మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ కూడా వచ్చేసి just seven double nine, M L X L double X L available ఉంటుంది. చూసారు కదా, నలుగురు దగ్గర దొరికే డిజైన్స్ మా దగ్గర అయితే ఉండవండి, మా దగ్గర అన్ని కూడా స్పెషల్స్ గానే ఉంటాయి. సో ఇదంతా కూడా సంథింగ్ స్పెషల్ గా ఉంటుంది, మ్యాజిక్ లా ఉంటుంది. Surat Bombay discount store miss అవ్వద్దు.
ఇంకొక మ్యాజికల్ టాప్.
నెక్స్ట్ డిజైన్ మొత్తం కూడా సూపర్ గా ఉంటాయండి, విత్ లైనింగ్ తో వస్తే చాలా చాలా స్పెషల్ గా కంప్లీట్ గా బ్రాండెడ్సే ఇస్తున్నానండి. మీకు ఈ రోజు షేర్ చేసిన అన్ని కూడా కంప్లీట్ గా బ్రాండెడ్లే. రిటైల్ లో కొనాలంటే ఖచ్చితంగా టూ రెండు వేల రూపాయల పైనే ఉంటుంది. హోల్సేల్ లో కొనాలన్నా కూడా అది మీకు తెలుసు ఎంత ఉంటుంది. ఆల్రెడీ కొన్నోళ్ళు కూడా ఉండుంటారు, ఎంత లాస్ అయ్యి ఉంటారు, ఎంత మోసపోయి ఉంటారో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. ఓకేనా? సో పార్టీవేర్ కలెక్షన్లో మోసపోతున్నారా? ఇక నుంచి మోసపోవద్దు. Showroom collection, party wear collection నా దగ్గరికి వచ్చేసింది, రండి. చాలా మంది చెప్పారండి, నేను ఫస్ట్ దీని మీద అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. చాలా మంది చెప్పారు తీసుకురా అన్నా తీసుకురా అన్నా, బయట అసలు ఆ రేట్లు కొనలేకపోతున్నాం, అమ్మలేకపోతున్నాం. జస్ట్ శాంపుల్ తీసుకొచ్చిన తర్వాత నాకు రెస్పాన్స్ అర్థమైంది. సో మీరు పదే బాధని నేను అర్థం చేసుకున్నాను, మీకోసమే తెప్పించాను ప్రత్యేకంగా, మిస్ అవ్వద్దు రీసెల్లర్స్ మాత్రం. నెక్స్ట్ ఇది స్పెషల్గా దుప్పట్టాకి మంచి కవర్ ప్యాకింగ్ కూడా చేశాడు, ఎందుకంటే దుప్పట్టా స్పెషల్గానే ఉన్నట్టుంది. ఇదేంటో చూద్దాం. వావ్, మంచి ఇది కాటన్ ఫీల్తో ఉంది, మళ్ళీ అంతా డిజిటల్గా డిజైన్గా చేసినాడు, చాలా బాగుంది. సో ఇదైతే వర్క్ చూసారు కదా, విత్ లైనింగ్ వస్తుంది, టాప్ అంతా లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి దుప్పట్టా స్పెషల్, ఇది మొత్తం సంథింగ్ స్పెషల్స్ ఉన్నాయండి మొత్తం ఈరోజు. వదులు, ఈరోజు అన్ని చెప్పా కదా సంథింగ్ స్పెషల్స్ ఉంటాయని. మొత్తం కూడా చూసారు ఎంత స్పెషల్గా ఉందో. దుప్పట్టా కూడా డిజైన్స్ అంతా నీట్గా చూపించాము. దుప్పట్టా డిజైన్ ఏం డిజైన్ వచ్చింది, ఏం వెరైటీ వచ్చింది, ఫ్రంట్ పార్ట్ ఏం వచ్చింది మొత్తం కూడా చూపించు. ఇది వచ్చేసి ఎయిట్ ట్వంటీ నైన్ అండి, జస్ట్ ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు. సెట్ వైజే తీసుకోవాలండి, సింగిల్స్ ఆర్డర్ పెట్టొద్దు. సింగిల్ సెట్ అయినా పంపిస్తా, ఇట్లా సింగిల్ సెట్ అయినా పంపిస్తా, సింగిల్ పీస్ పంపాను, ఓకేనా. Eight twenty nine rupees, M L X L double X L available ఉంది. సో మరొక ఇంకా అంటే నేను జస్ట్ మీకు కొన్ని కలెక్షన్సే షేర్ చేస్తున్నాను, ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి రండి చూసుకోండి, నేనైతే చెప్పేశాను. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఉంది చూద్దాం. చూడండి కలరే వెరైటీగా ఉంది. సో రెగ్యులర్ కలర్స్ అయితే విసుకెత్తిపోతే ఇలాంటి స్పెషల్ కలర్స్కి వెళ్ళిపోండి. సో సేలింగ్ కూడా చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఇంకా రెగ్యులర్ కలర్స్ మామూలు దాంట్లో కూడా దొరుకుతాయిగా. ఓ ఇదేంది వెరైటీ ఉంది, వర్క్ కూడా విత్ లైనింగ్తో ఫుల్ లెంత్ కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేశాడు. మోడల్ అయితే ఖచ్చితంగా డిఫరెంట్ వెరైటీగా ఉంది. ప్యాంటు సూపరు. ఇప్పుడు చున్నీ చూద్దాం, ఒక నెక్ డిజైన్ చూపించామా మొత్తం నీట్గా. ఇది వచ్చేసి దుప్పటాకి వర్క్ చేశాడు, అంటే మొత్తం కూడా జూట్ వర్క్ లాగా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్ కూడా. ఇలాంటి వేస్తే మాత్రం బాబా ఖచ్చితంగా ఫుల్ లాభానికి అమ్ముకోండి. మీరు రీసేలర్స్ అమ్ముకునే వాళ్ళు మాత్రం ఏదో మొహమాటానికి పోయి ఇంటి దగ్గరలోనో చుట్టాలనో తెలిసిన వాళ్ళనో అట్లా వదిలేయద్దు, ఖచ్చితంగా మంచి లాభానికే అమ్ముకోండి. ఎందుకంటే ఈ బయట విడిగా కొనాలంటే రెండు వేలు రెండు వేల ఐదు వందలు పెట్టాలా, ఖచ్చితంగా పెట్టాలా. సో అంటే ఎక్కువ లాభం అంటే మరీ ఏదో మీకు వెయ్యి రూపాయలకి ఇస్తే రెండు వేలకు అమ్మని చెప్పట్లా, సింపుల్గా ఫోర్ ఫైవ్ హండ్రెడ్ లాభం ఖచ్చితంగా వేసుకొని అమ్మండి. అలా వేసుకొని అమ్మేటట్టయితేనే కొనుక్కోండి. ఏదో యాభైకి వందకి అమ్మి నా ఐటమ్ వాల్యూ తగ్గించద్దు మీరు. ఖచ్చితంగా మూడు వందలు నాలుగు వందలు ప్రాఫిట్ దొరుకుతుంది. అలా ప్రాఫిట్ దొరికిద్ది, ఖచ్చితంగా దొరికిద్ది. అలా అమ్మే వాళ్ళే కొనుక్కోండి. అనవసరంగా యాభై వంద లాభానికి అమ్మే వాళ్ళు కొనుక్కోవద్దు. ఈ ఐటమ్ ఈ ఐటమ్ స్పెషలే ఉంటుంది, ఖచ్చితంగా స్పెషల్గా ఉంటుంది. ఇంతకుముందు మీకు నష్టాలను కూడా ఇది లాభాలతో పూడుస్తుంది. చూడండి ఐటమ్ కూడా చాలా బాగుంటుంది మొత్తం చూసారు కదా. ఇది కూడా కొంచెం ఫాస్ట్గా చూద్దాం, ఇంకా చాలా శారీస్ వీడియో కూడా చేయాలి. ఈ M L X L double X L available ఉంది. ఎయిట్ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, జస్ట్ ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక ధామ్ ధామ్ చూడండి, మీకోసం తెచ్చేసాను ఇంకొక వెరైటీ. బో ఏంది ఎంత హెవీ ఉంది దుప్పట్టా అనుకుంటా, చాలా హెవీ ఉంది. ఆహాహా ఓకే, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, ఇది హెవీ. ఫస్ట్ అయితే మనం నెక్ పార్ట్ వర్క్ చూద్దాము, ఎంత హెవీగా డిజైన్ చేశాడు అనేది. నెక్స్ట్ అంతా కూడా బుటీలో ఇటు బీట్స్కి మళ్ళీ పల్స్ వేసాడు, అది ముత్యాలు వేసాడు. ఏంటా హెవీ అనుకున్నానా, ఇది చూడండి హ్యాండ్స్కి వర్క్ ఎట్లా డిజైన్ చేశాడు. ఆ ఇటే కాదు ఇటు కూడా ఉంది మళ్ళీ టూ సైడ్. సో అది స్పెషల్, నిజంగానే స్పెషల్గా ఉంది. ఎందుకు ఇంత హెవీ ఉంది దీనికి, కొంచెం ట్రెండీగా మోడల్గా సెట్ చేశాడు. వావ్ దుప్పట్టా చూడండి, కలర్స్ మ్యాచింగ్ మాత్రం బాగుందండి. మంచి కలర్స్ చూపిస్తున్నాను కదా, కొత్త కలర్స్. ఒక మంచి కామెంట్ పెట్టండి. ఈ ఐటమ్ కనుక నచ్చితే, వీడియో నచ్చితే షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడిద్ది అనుకుంటే. సో మంచి వ్యూస్తో అదరగొట్టండి, మీకు మంచి మంచి ఐటమ్స్ ఇంకా తీసుకొస్తాను. సరే జరి మొత్తం మొత్తం దుప్పట్టా అంతా కూడా స్పెషల్ సీక్వెన్స్ వర్క్. సో మంచిగా చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. సో మంచి వెరైటీస్ మీకు మంచి మీరు పెట్టే కామెంట్లు మరింత ఉత్సాహంతో మరింత ఆఫర్స్ ఇచ్చేస్తానేమో, మరింత తగ్గించేస్తానేమో భయం వేస్తుంది. చాలా మంది మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఎందుకంటే మనం చెప్పి పెట్టించినవి కాదు, జెన్యున్గా మనస్ఫూర్తిగా పెట్టే కామెంట్లు కాబట్టి వాళ్ళకి ప్రతి ఒక్కరికి మనం రుణపడి ఉంటాం. కామెంట్ పెట్టే వాళ్ళకి కాదు, మన షాప్లో కొన్న ప్రతి ఒక్కరికి మనం రుణపడి ఉంటాము. నేనైతే ఒకటి చెప్పగలను, మంచి ఐటమ్ ఇవ్వగలుగుతా తక్కువ ప్రైస్లో, అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ ఇస్తా, అందరికన్నా తక్కువ ధరలకు ఇస్తా. ఇదొక్కటి మాత్రం చేయగలుగుతా. ఇంకా వేరే వేరే గిఫ్ట్లు గిఫ్ట్లు నేనైతే ఏమి ఇవ్వలేను. సో నెక్స్ట్ ఈ item M L X L double X L available ఉంది. Eight double nine. Work చూసారు హ్యాండ్స్కి చక్ చక్ భలేగా ఉంది, కిసక్ కిసక్ లాగా ఉంది మన పుష్ప పాట లాగా. Just eight double nine rupees మాత్రమే. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఉందండి, లాస్ట్ అద్భుతం. అద్భుతాలు చాలా ఉన్నాయి, షాప్కి రండి. ఇది చూడండి, భలే ఉంది ఐటమ్. ఇది ఓపెన్ చేసేస్తున్నాను. అసలు ప్యాచ్ కానీ ఈ కొంచెం డిఫరెంట్గా కుట్టాడు. ఇది ఏందో ప్యాచ్ అంతా వెరైటీగా అనిపిస్తుంది. మిర్రర్ ఉంది, బీడ్స్, రకరకాల బీడ్స్, స్టోన్స్. అబ్బో చెప్పాలంటే ఇది రోజంతా సరిపోయేటట్లేదు. మళ్ళీ ఇక్కడ హ్యాండ్స్ ఇది మళ్ళీ కూడా ఏందో వెరైటీగా స్ప్రింగ్ వర్క్ లాగా మొత్తం డిఫరెంట్గా చేశాడు. సో ప్యాంటు సేమ్ అండి, L M L X L double X L available ఉంది. ఇది టెన్ ఫార్టీ నైన్, వెయ్యి నలభై తొమ్మిది రూపాయలు. దుప్పట్టా చూద్దామా? దుప్పట్టా చూడండి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఎలా చేశాడు ఇప్పుడు చూద్దాం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం దుప్పట్టాని. అదిరిందండి, మామూలుగా అదిరిపోవాలా. చూడండి దుప్పట్టా ఎంత స్పెషల్గా. ఈ దుప్పట్టా డిజైన్ గమనించారా మీరు? ఇందాక టాప్లో లోపల ఇచ్చాడు, ఇందాక లోపల డిజైన్ ఇచ్చాడు, సేమ్ అది దుప్పట్టాకి లాగాడు. చూసారు ఎంత స్పెషల్గా ఉందో. అబ్బో చేతులు పోతున్నాయండి పైకి పెట్టి పెట్టి పెట్టి. మీకు చూపించాలనే ఆత్రంతో టిఫిన్ చేయట్లా, టైం సరిపోట్లా. వచ్చిన కస్టమర్లకే మాకు టైం సరిపోట్లా చూపించడానికి వాళ్ళే తిడుతున్నారు, చూపించండి బాబు దూరం నుంచి దూరం నుంచి వచ్చామని. టైం దొరకట్లా, ఓపిక చూడండి. నెక్స్ట్ ఇది ఇంకా దుప్పట్టా టెన్ ఫార్టీ నైన్ అండి. ఇవాళ M L X L double X L available ఉంది. సో ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా ఆన్లైన్లో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. తప్పు మాది కాదు, మీరు ఆర్డర్గా లేట్ పెడితే చాలా ఫాస్ట్గా ఐటమ్ అయిపోతుంది. ఈరోజు ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయి ఆన్లైన్ ఆర్డర్స్, కానీ ఐటమ్ లేదు. సో ఎందుకంటే స్టోర్కి వచ్చిన వాళ్ళకి, షాప్కి వచ్చిన వాళ్ళకి అందించలేకపోతున్నాం. ఆన్లైన్లో చాలామంది తిట్టేస్తున్నారు, తిట్టుకుంటున్నారు కూడా, ఎందుకు పెడుతున్నా వీడియో ఐటమ్ లేని. కానీ ఐటమ్ ఉంటుందండి, చాలా ఐటమ్, కానీ అయిపోతుంది, వచ్చిన కస్టమర్స్కే అయిపోతుంది. కొద్ది గొప్ప బ్యాలెన్స్ ఉంటే ఫస్ట్ పేమెంట్ చేసిన వాళ్ళకి అయిపోతుంది. లాస్ట్ దాకా లేట్గా చూసిన వాళ్ళకి ఆ పెడదాంలే ఏమైందిలే తర్వాత పెడదాం సాయంత్రం పెడదాం అంటే మేము చేసేది ఏం లేదు. సో ఫాస్ట్గా కొత్త ఫాస్ట్గా ఆర్డర్ పెట్టిన వాళ్ళకి మాత్రం అందిస్తున్నాం. ఐటమ్ ఉంటుంది, చకచక పార్సిల్ చేస్తున్నాం, పక్కన పెట్టేస్తున్నాం. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాం మరి, బాయ్.